వాళ్ళు లక్ష్మణ ఏదైతే అంటున్నాడో కబ్జా చేయలేదే అంటున్నాడు, రోడ్డుని కబ్జా చేయలేదు, ఇది మాదే అంటున్నాడు. కానీ మేము రోడ్డు అంటున్నాము, కానీ ఆయన వాళ్ళు అధికారులు వచ్చి కబ్జా చేయలేదని వాళ్ళు నిరూపిస్తే, అక్కడ సర్వే చేసి ఏదైతే నిరూపిస్తే మేము తప్పుకుంటాము. జాలమంచి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఏంటంటే మాకు రోడ్డు రోడ్డు సమస్య వచ్చింది కానీ మేము కేసులు పెట్టి వాళ్ళు భయపెట్టించి అనేది మేము చెప్పే చెప్పలేదు. కానీ మా పైన ఆరో ఆరోపణలు చేస్తున్నాడు లక్ష్మణ. దా మీరు స్పందించాలి, స్పందించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు కూడా న్యాయం చేయమని కోరుతున్నాం. కానీ వాళ్ళపైన కేసులు పెట్టి వాళ్ళు బనాయించి అని ఎప్పుడు మేము చెప్పే చెప్పలేదు. కానీ వాళ్ళు చెప్తున్నారు. కానీ దాన్ని అన్నింటి పక్కన పక్కన పెట్టుకేసి అక్కడ అక్కడ ఉన్న పరిస్థితి ఏముందో మీరు అధికారులు వచ్చి చూసి మీకు మీకు న్యాయం అయితే మాకు చేయండి, కానీ న్యాయం కాకపోతే నేనే తీస్తాను ఒక అడుగు, రెండు నాకు ఎంత ఎంత వస్తుందో అంత తీస్తాను. కానీ ఆయన మాత్రం ఏమంటున్నాడంటే నలభై ఒకటి బారు ఐదుని ఏడు అని అంటున్నాడు. అది తప్పు. ఎందుకంటే రెవెన్యూ వాళ్ళకి తెలియని తెలియనిది ఏమీ లేదు. కానీ ఆ రోజు మరి ఆయనకి ఆయన కొలత వేసుకుని పోయడం మరి తెలియదు, కానీ మరి ఎవరైనా కొలత ఇచ్చినా తెలియదు. కానీ కానీ ఆ సర్వే నెంబర్ రాంగు, ఆ పట్టాల రాంగు, అవి రద్దు చేయాలి వెంటనే. వాళ్ళు లక్ష్మణ ఏదైతే అంటున్నాడో కబ్జా చేయలేదే అంటున్నాడు, రోడ్డుని కబ్జా చేయలేదు, ఇది మాదే అంటున్నాడు. కానీ మేము రోడ్డు అంటున్నాము, కానీ ఆయన వాళ్ళు అధికారులు వచ్చి కబ్జా చేయలేదని వాళ్ళు నిరూపిస్తే, అక్కడ సర్వే చేసి ఏదైతే నిరూపిస్తే మేము తప్పుకుంటాము, తప్పుకుంటాం మేము తప్పుకుంటేసి ఆ రోడ్డు అది నిజమైన అనుకుంటాము. రోడ్డుని రోడ్డుని కబ్జా చేసి ఇది రోడ్డు కాదు, ఇది మా సొంత ల్యాండ్ అంటే ఒకవేళ అంటే వాళ్ళ అధికారులు వచ్చి తెలి తెలిపిన తర్వాత ఏదైతే వాళ్ళు చెప్తారో వాళ్ళు చెప్పిన తర్వాత రోడ్డు రోడ్డు కబ్జా చేయలేదానికి వాళ్ళు నిరూపిస్తే మేము తప్పుకుంటాము. తప్పుకొని మేము దాన్ని స్వాగతిస్తాము, మేము ఎక్కడ పోయలేము ఇంకా. అదేవిధంగా మరి ఎందుకంటున్నామంటే ఈ మాట ఎందుకంటున్నామంటే మా ముందు అప్పటి నుంచి ఎప్పటి నుంచి పంతొమ్మిది వందల తొంభై తొంభై నుంచే మాకు రోడ్డు అది, ఎనభై నాలుగు నుంచి అప్పుడు అప్పటి నుంచి రోడ్డు అది. కానీ ఇప్పుడు వచ్చి రెండు మూడేళ్ళ సంవత్సరం సంవత్సరం ముందు వచ్చేసి ఆయన పట్టా ఉండదంటే మేము ఎట్లా నమ్మాలి? అందుకోసం మేము చెప్తున్నాము, మా అప్పటి నుంచి రోడ్డు తిరుగుతున్నాము. కానీ ఆ రోడ్డు ఇప్పుడు అప్పటి నుంచి ఆయన ఆపుతూనే ఉన్నాడు, రోడ్డు వేయకూడదు వేయకూడదు అనేసి. కానీ ఈ మాత్రం ఈ మాత్రం దానికోసమే రెడ్డిని ఈరోజు పోద్బలంతో, రాజకీయం పోద్బలంతో మమ్మల్ని అణిచివేస్తున్నాడు. కానీ మేము కూటమిలో ఉన్న మాకు న్యాయం చేయమని కానీ వాళ్ళలాగా దౌర్జన్యంగా కబ్జాలు చేయలేదు. అక్కడ ఎంపీటీసీ వీరేష్ ఉన్నాడు, వీరేష్ వాళ్ళ చిన్నాయన కూడా సొంతం, ఎవరు లక్ష్మణ కానీ పురుషోత్తం కానీ ఊషేని, వీళ్ళు ముగ్గురుతో వీళ్ళు ముగ్గురు అంతా ఒకటే వైసీపీ అనడానికి వాళ్ళ వాళ్ళ వాళ్ళే కారణం. ఎందుకంటే ఎంపీటీసీ వాళ్ళ చిన్నాయన కనుక వాళ్ళు ఉండే అప్పుడున్న గవర్నమెంట్లో విచ్చలవిడిగా చేసినారు.
ఏం చేసినాడు?
ఇదే పట్టాలు వేసుకోవడము, రెడ్డి రెడ్డి పోతు బలంతో పట్టాలు వేసుకోవడము, మళ్ళీ అది ఎవరు తెలియకుండా మా పట్టాలు ఉండడానికి మా రోడ్డు రోడ్లోకి రావడము, రోడ్డు కబ్జా చేయడము అవల్ల చేస్తున్నారు ఇప్పుడు. కానీ ఈ మన కూటమి వచ్చిన తర్వాత, అంటే మరి కూటమి రాకపోతే ఇంకే మా పరిస్థితి ఎలా ఉండదు మాకు మాకంటే అర్థం కాదు. ఎందుకంటే ఎప్పుడైతే అంత జనాలంతా ఆలోచన చేసుకుని ఇలాంటి వాళ్ళని చేస్తే, ఇలాంటి పరిస్థితుల్లో మనం ఇలా ఉంటే మనం తిరిగే తిరిగే పరిస్థితి లేదని కలిసి మంచి మెజారిటీతో వేసినారు. కానీ అదేవిధంగా మళ్ళీ ఇలాంటి వారికి బుద్ధి చెప్పాలంటే మన ఎమ్మెల్యే పార్థసారధి గారికే అది సాధ్యం. కానీ అధికారులతో ఫోన్ చేపించి వాళ్ళని పిలిపించి సర్వే చేపించి కానీ మాకు న్యాయం చేయవలసిందే కోరుతున్నాము. అందుకోసమే మేము నిన్న అర్జీ ఇవ్వడం జరిగింది. సోమవారం అర్జీ ఇవ్వడం జరిగింది సబ్ కలెక్టర్కి. మేము అదే విధంగా వాయిస్ మాట్లాడడం జరిగింది. కానీ ఏమని మాట్లాడామంటే, వాళ్ళు రోడ్డు మీకు లేదు, రోడ్డు మీకు అసలు సంబంధం లేదని అడ్డుకుంటున్నారు. కానీ మాకు కావాల్సింది రోడ్డు, కావాల్సిన రోడ్డు వాళ్ళకి జాలమంచి గ్రామంలో ఎస్సీ కాలనీకి ఇచ్చిన పట్టాలు పంతొమ్మిది వందల తొంభై ఎనభై నాలుగులో పట్టాలు ఇచ్చినారు. దానికి గాను ముప్పై ఆరు ముప్పై ఆరు పట్టాలు ఇచ్చినారు కూడా కాలనీకి. ఇచ్చిన తర్వాత అది సర్వే నెంబర్ వచ్చేసి నలభై నలభై ఒకటి బారు ఏడు ఏడులో ఇచ్చినాడు. కానీ ఈ గత ప్రభుత్వంలో అంటే ఈ వైసీపీ గవర్నమెంట్లో ఆయన అర్జున్ అల్లయ్యకి ఇచ్చిన ఐదు సెంట్ల సమయంలోన ఈయన ఎవరు అల్లయ్య అనే వ్యక్తి ఏదో పట్ట వైసీపీ గవర్నమెంట్లో పోతుబలంతో ఆయన మళ్ళీ వాళ్ళ కోడళ్ళకి అంటే లక్ష్మణ్ కానీ అల్లయ్య కొడుకు లక్ష్మణ కానీ ఆ తర్వాత పురుషోత్తం ఊషనే ఈ ముగ్గురు ముగ్గురు భార్యల పైన చేయడం జరిగింది పట్టాలు అది ముగ్గురికి ఐదు సెంట్ల స్థలంలో. కానీ ఐదు సెంట్ల స్థలం చేసుకుంటే మాకేం మాకేం ఇబ్బంది లేదు. కానీ ఐదు సెంట్లు పోయి ఏడు సెంట్లుగా చేసుకోవడం జరిగింది. కానీ ఏ ఏడు సెంట్లు చేసుకోవడం జరిగింది ఎక్కడంటే నలభై ఒకటి బారు ఐదులో. కానీ మాకు రోడ్డు మాకు రోడ్డు మనం వెయ్యాలి అని చెప్పిన చెప్పింది నలభై ఒకటి బారు ఏడు. కానీ అక్కడ ఎక్కడ మిస్ అయిపోయిందంటే వాళ్ళు నలభై ఒకటి బారు ఐదు అంటున్నారు వాళ్ళు. కానీ ఈరోజు రేపు సర్వేర్ వచ్చినా ఎవరు వచ్చినా కానీ క్లారిటీగా నలభై ఒకటి బారు ఏళ్ళనే ఏళ్ళలో రోడ్డు ఉంది, ఏళ్ళలోనే వాళ్ళు ఖాళీ ఉండేది. ఇంధనం ఇచ్చిన పట్టాలు అవి, అంటే సొంత స్థలాలు కాదు అవి, ఇంధనం ఇచ్చిన పట్టాలు. ఇంధనం ఇచ్చిన తర్వాత వాళ్ళు గత ప్రభుత్వంలో అంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఇచ్చిన పట్టాలు రోడ్డు స్ట్రైట్గా రోడ్డు ఉంది, స్కూల్ పోయే రోడ్డు, స్కూల్కి పోతుంది రోడ్డు సీదిగా. వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంటి పక్కలోనే డ్రైనేజ్ ఉంది. కానీ డ్రైనేజ్ వాళ్ళు రాళ్ళతో కూల్చి దానిపైన దానిపైన గొరసేసి ఈ రోజు గొరసు రెండు ట్రిప్పులు ఇచ్చినారంట దానిపైన వేయడానికి. కానీ దానికి అధికారులు స్పందించాలి. రోజు రోజుకి వాళ్ళ వాళ్ళ ఆగడాలు మరింత తగ్గుతున్నవి. కానీ ఖచ్చితంగా విఆర్ఓ కానీ ఎంఆర్ఓ కానీ తర్వాత సెక్రటరీ కానీ వీళ్ళందరూ వచ్చి మా మాకు న్యాయం చేయాలి. న్యాయం చేయకపోతే ఇలాంటి వాళ్ళంతా కబ్జాదారులంతా మరి ఎక్కడో వెళ్ళిపోతారు. ఇప్పుడు కానీ ఏడో నంబర్ని వాళ్ళు ఐదు అంటున్నారు. కానీ మీరు దయచేసి మీకు దయచేసి దయచేసి తెలియజేస్తున్నాను, మనం గొడవ గొడవ పడడానికి సిద్ధంగా లేము. కానీ మీరు వచ్చి మీరు వచ్చి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము. మీరు అందరూ దయచేసి చేతులు వహించి మీకు నమస్కారం చేస్తున్నాను. ఎంత ఎమ్మెల్యే పార్థసారథి కానీ, అదేవిధంగా జనసేన మల్లప్ప కానీ, అదేవిధంగా కూటమిలో ఉన్న మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు కానీ మీ చేతుల నుంచి ఒకటే ఒకటి నమస్కారం, మాకు న్యాయం చేయండి వచ్చి. ఎందుకంటే వైసీపీ గవర్నమెంట్లో ఉన్న ఉన్న కానీ అప్పుడు ఆగడాలు ఇంకా వాళ్ళకి ఏమాత్రం తగ్గలేదు. అధికారులు వెంటనే స్పందించాలి. అంటే గొడవలు పడినాక వచ్చేసి చేసే ఏం లాభం లేదు. ప్రతి ఒక్కరు మీరు రావాలి, వచ్చి న్యాయం చేయాలని కోరుతున్నాం. మెయిన్ డిమాండ్ స్కూల్కి పోయే రూట్ అది. కానీ వాళ్ళు అది రోడ్డు కాదు, మా మా సొంత ల్యాండ్ అంటారు. కానీ సొంత ల్యాండ్ కాదు అది. అదే చూడండి ఇక మ్యాప్ మ్యాప్ ఇది మ్యాప్ వచ్చేసి నలభై ఒకటి మరి ఏడు. ఇదే మా ఏసీ కాలనీ ఇచ్చిన పట్టాలు, ఇందిరమ్మ పట్టాలుగా. ఇది ఐదు, ఇది ఆరు వచ్చేసి స్కూల్, అది స్కూలు. ఇది ఇవన్నీ సంబంధించింది. చూడండి ఒకసారి మీరు. ఏఆర్ఓ కానీ ఎంఆర్ఓ కానీ వచ్చి మాకు కొలతలు వేసేసి మాకు ఇచ్చినాడు అంటాడు. మరి ఎలా ఇచ్చారో మాకు తెలియదు. అంటే ఏ సర్వే బట్టి ఏ సర్వే బట్టి ఇచ్చారో మాకు తెలియదు. కానీ వాళ్ళు ఈరోజు కౌంటర్ కౌంటర్ ఏమిచ్చారంటే, మాకి ఎవరైతే విఆర్ఓ ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్ళందరూ వచ్చి మాకు కొలతలు వేసేసి మాకు పట్టా చేసినారంటారు. పట్టా ఎట్లా చేస్తారు? వాళ్ళ ఇంటి ముందు డ్రైనేజ్ ఉంది, డ్రైనేజ్ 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 దాటుకుని ఎట్లా వస్తారు వాళ్ళు? రోడ్డు స్కూల్ పోయే రోడ్డు అది. ఆ వీడియోలు పెట్టడం జరుగుతుంది ఇప్పుడు వాళ్ళకి పెట్టడం జరుగుతుంది. కానీ మీరు అందరూ స్పందించి మాకు రా మా దగ్గర మా దగ్గర రావాలనేసి కోరుతున్నామండి.